ఒకవేళ ఇంక ఇవ్వకపోతే నేను ఆమరణ నిరాహార చేస్తా, నా ప్రాణ త్యాగంగా సిద్ధంగా ఉంటా. నా ప్రాణం పోయినా పర్వాలేదు కానీ మీ పేమెంట్ ఇప్పించి తీరుతా నేను మొత్తం. ఇది మీరందరూ కూడా గ్రహించాలి. ఈ దొంగ ప్రభుత్వాలు దొంగ నాటకాలు ఆడి గరీబులకు అన్యాయం చేస్తారు. ప్రభుత్వం ప్రభుత్వాలు మారుతాయి, ప్రభుత్వాలు మారుతాయి, సర్పంచ్ మారుతాడు, అయినా మాత్రాన ఇయ్యాల్సిన పైసలు ఇవ్వరా మీరు? ఈ విధంగా నేను మీకు అందరూ చెప్తా ఉన్నా, నేను ప్రాణ త్యాగానికైనా సిద్ధం ఉన్నా డబుల్ బెడ్రూమ్ పేమెంట్ ఇవ్వకపోతే నా ప్రాణానికైనా త్యాగం చేసి సిద్ధం ఉన్నా చెప్పేసి కూడా మీకు మనవి చేస్తా ఉన్నాను. ఆ విధంగా ఇప్పటి వరకు నాలుగు వందల కోట్లు ఇచ్చినాం, ఇవ్వక కాదు. కేసీఆర్ గారి సహకారంతో పదకొండు వేల ఇళ్లకు కట్టినటువంటి వారికి నాలుగు వందల కోట్ల రూపాయలు పేమెంట్ ఇప్పటికే చేసినాం. ఇంకా కేవలం చేయాల్సింది ఇరవై ఆరు కోట్ల యాభై లక్షలు మాత్రమే. కాబట్టి దీని మీద నేను ప్రత్యేకంగా పట్టుబడదాం, సాధించుకుందామని చెప్పేసి కూడా మీకు మనవి చేసుకుంటూ, తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక వంద పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఒక వంద పంతొమ్మిది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఏ నియోజకవర్గంలో కూడా ఏ ఎమ్మెల్యే కానీ పేదల కోసం పదకొండు వేల డబుల్ బెడ్రూమ్ తీసుకొచ్చినటువంటి ఎమ్మెల్యే ఎవడు ఉన్నాడా? ఉన్నాడా? నా దగ్గరికి మా అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, తమ్ములు వచ్చింది వస్తుంది. ఏమా ఏం కావాలి సార్? మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి సార్. ఎట్లా? నా కొడుకు పెళ్లికి వచ్చిండు, పిల్లని ఇస్తలేరు, ఇల్లు లేదని.
మనం రైతు బంధు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు వస్తుండే, ఇప్పుడు వస్తుందేమా? రెండు ఎకరాలు మూడు ఎకరాలకే వస్తున్నది. ఇంతకుముందు ప్రతి ఒక్క రైతుకు కూడా మనం రైతు బంధు ఇచ్చాం. కళ్యాణ లక్ష్మి అన్నాం, మనం కళ్యాణ లక్ష్మి లక్ష నూట పదహారు రూపాయలు ఇస్తున్నాం. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఎట్లా వచ్చింది కూడా మేము లక్ష నూట పదహారు ఇస్తాం.
నాలుగు వందల కోట్ల రూపాయలు బిల్లు ఇప్పించిన, నాలుగు వందల కోట్ల రూపాయలు బిల్లు ఇప్పించిన నేను. ప్రభుత్వం మారింది, మన గవర్నమెంట్ లేదు, మన ప్రభుత్వం లేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ఆ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అన్నా నేను నాలుగు వందల కోట్ల రూపాయలు మా గవర్నమెంట్ ఉండగా ఇప్పించిన, ఇంకో ఇరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి, మాకు ఈ డబ్బులు ఇప్పించమని అడిగిన. ఆయన ఇప్పిస్తాను చెప్పి ఒప్పుకున్నాడు, మాట ఇచ్చిండు. కానీ కానీ కారణం ఏదో తెలియదు. ఇప్పుడు నేను ఫోన్ చేస్తే లేవట్టలేడు.
మాట్లాడతలేడు, ఇస్తలేడు. ఇంకెంత పేమెంట్ ఇవ్వాలి? నాలుగు వందల కోట్లు పోవంగా ఇంకా ఇరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు ఇవ్వాలి. మా అక్కలకు చెల్లెళ్ళకి ఇక్కడ ఉండవచ్చు డబ్బు కావాల్సిన వారు. అయితే ఒకటే మనం చేస్తున్నా, మీరు సిద్ధంగా ఉండండి. నేను పిచ్చోని కాదు, మొండి మొండి ముండ కొడుకు నేను. రేపు ఎలక్షన్ మే పదమూడు తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత మా అక్కలు చెల్లెలు ఓపిక పట్టండి. ఒక ఇరవై ఇరవై ఐదు రోజులు ఎన్నికలు అయిన తర్వాత ఒకవేళ ఇవ్వకపోతే మనం ఇరవై ఆరు కోట్ల యాభై లక్షల రూపాయలు మన కాన్ఫరెన్స్ ఇవ్వాల్సినటువంటి డబ్బులు ఇవ్వకపోతే మా అన్నలు తమ్ములు కూడా వినండి మంచిగా. ఎన్నికలైన వెంటనే అనిల్ కుమార్ గారు ఎంపీని గెలిపించుకొని కలెక్టర్ ఆఫీస్కి వెళ్దాం. మీరు మీరు భార్య పిల్లలతో రెండు ఒక రోజు, నేను నా పెళ్ళాంతో పాటు వస్తా కలెక్టర్ ఆఫీస్కి. కూర్చుంటాం ఆడ. మన పేమెంట్ చేసే వరకు అడిగి కదలం. ఇక కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తాం. ముఖ్యం ఇస్తలేరు గవర్నమెంట్ మారినంత మాత్రాన గరీబ్ వాళ్ళు పేమెంట్కు అప్పు చేసుకొని సప్పు చేసుకొని వడ్డీకో సడ్డీకో కట్టుకున్నారు. నాలుగు బిల్లు ఇచ్చినాం, ఇంకో ఫైనల్ బిల్ ఇవ్వాలి. నేను ప్రయత్నం చేస్తూనే ఉన్నా మూడు నెలల నుంచి, కానీ కొంతమంది కాంగ్రెస్ పార్టీ నాయకులు అడ్డం పడి ఈ డబ్బులు రాకుండా ప్రయత్నం చేస్తున్నారు. ఆ పేరు కూడా చెప్తా తర్వాత, ఆ ఎవరు కూడా చెప్తా తర్వాత అవసరం వస్తే. ఒకవేళ పేమెంట్ కాకపోతే పార్లమెంట్ ఎలక్షన్ అయిన వెంటనే నేను మీకు అందరికి కబురు చేస్తా, పేమెంట్ రావాల్సినటువంటి వారు నాతో పాటు మీరు మీ కుటుంబ సభ్యులు పిల్లలతో పాటు రండి. నేను నా కొడుకులు నా భార్య నేను కూడా వస్తా. మీ వెంబడి నిజామాబాద్ కలెక్టర్ ఆఫీస్ కాడ ధర్నా చేస్తా, పేమెంట్ వచ్చేంత వరకు వదిలిపెట్టా.
కేవలం కేసీఆర్ ఎప్పుడు రైతుల గురించి నిరంతరం ఆలోచిస్తూ ఉంటాడు. రైతులకు ఏం చేస్తే సరిపోతుంది అని చెప్పి ఆలోచిస్తాడు. పోతా ఉన్నాయి కాబట్టి మరి ఆ రోజు కారు గుర్తు మీద ఓటేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తా ఉన్నాను. జై తెలంగాణ, జై తెలంగాణ.